రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది ఈ సినిమా. నవంబర్ ఒకటి నుంచి రెగ్యులర్ షోలు కూడా పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. రవితేజ సినిమా విడుదలకు ముందు విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. డిజిటల్ మాధ్యమంలో కూడా ఈ సినిమా గురించే టాక్ నడిచింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లతో సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇక మంచి రెస్పాన్స్ రావడం, పాజిటివ్ రివ్యూలు వచ్చే ఈ సినిమాకి తొలి రోజు చూస్తే ప్రీమియర్లోనే ఐదు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయి. అఫీషియల్గా నిర్మాణ సంస్థ సితారా ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది ఈ సినిమాకి సంబంధించి. ఇక ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు ఫ్యాన్స్ కూడా. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారని, పంచ్ డైలాగులు అదిరిపోయాయంటూ ఉన్నారు. ఈ సినిమా వసూళ్ల ప్రకారం చూస్తే టాలీవుడ్లో రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో చూస్తే తొలి రోజు ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఇరవై కోట్ల మేర వసూళ్లు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు పదిహేను కోట్ల రూపాయలు, మూడో రోజు పది కోట్ల రూపాయలు, నాలుగో రోజు ఏడున్నర కోట్ల రూపాయలు, ఐదో రోజు ఆరున్నర కోట్ల రూపాయలు, ఇక ఏడో రోజు ఆరో రోజు కలిపి పదకొండు కోట్ల రూపాయలు, ఎనిమిది తొమ్మిది రోజుల్లో సుమారు ఎనిమిదిన్నర కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. పదో రోజు నాలుగున్నర కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. ఈ సినిమాలో అద్భుతంగా నటించాడంటూ రవితేజ గురించి ఫ్యాన్స్ అయితే తెలియజేస్తున్నారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో Sithara entertainments, fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా నిర్మించారు. స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని అక్కడ ఉండే శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. తన మాట అక్కడ వాళ్ళు వినాలి. ఆ ప్రాంతంలో ఉన్న రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. రాజకీయ నాయకుల నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుంటాడు. అతనికి ఎవరూ అడ్డు రాకుండా చూసుకుని ఈ దందా సాగిస్తాడు. ఇదే సమయంలో రైల్వేలో నిజాయితీగా ఉంటాడు లక్ష్మణ్ బేరి. అతనే రవితేజ. వరంగల్లో పనిచేసే సమయంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేసుకుంటాడు రవితేజ. వెంటనే అతన్ని అడవివరం ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ తర్వాత శివుడు నవీన్ చంద్రకి రవితేజకి జరిగినటువంటి వివాదం ఏంటి, శివుడి దందాను లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడు అనేది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. అంతేకాకుండా ఈ కథలోని తులసి, శ్రీలీల, హనుమాన్, రాజేంద్ర ప్రసాద్ వీరిద్దరూ ఎవరు, అసలు చివరికి ఏమైందనేది వెండి తెరపై చూడాల్సిన అసలైన స్టోరీ.